ముధోల్ మండలంలోని వెంకటాపూర్ గ్రామంలో శాస్త్రవేత్తలు జయశంకర్ వ్యవసాయ శాస్త్రవేత్తలు పొలాల్లో కానీ, చేన్ల మొక్కలు కానీ, మక్క పంటలు కానీ, జొన్న పంటలు కానీ, పత్తి కానీ, సోయా కానీ ఏ పంటకైనా తక్కువ మోతాదులో యూరిన్ వేయాలని, సేంద్రియ ఎరువులు ఆవు పేడ పెంటలో ఉన్నటువంటి వ్యవసాయం చేయాలని జయశంకర్ వ్యవసాయ శాఖ విజ్ఞాన కేంద్రం వారు రైతులను ఉద్దేశించి ప్రసంగించారు. అదేవిధంగా వ్యవసాయ సంచాలకులు ఏడీఓ అంజిప్రసాద్ మాట్లాడుతూ రైతుల యూనియన్ తక్కువగా వాడాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా హార్టికల్చర్ ఆఫీసర్ వ్యవసాయానికి అనుసంధానంగా పండ్ల తోటలను పెంచాలని, కూరగాయలను వేయాలని, తక్కువ పెడుతూ ఎక్కువ ఆదాయాన్ని సమర్చుకోవాలని రైతులకు పిలుపునిచ్చారు. అదేవిధంగా భైంసా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఆనందరావు పటేల్ మాట్లాడుతూ తెలంగాణలో జొన్నలు కొంటున్నామని, మద్దతు ధరకు కావున తెలంగాణ ప్రజలు ఉపయోగించుకోవాలని, మద్దతు ధరను పక్కా మహారాష్ట్ర నుండి ఆ క్రమంలో జొన్నలు తెలంగాణలోకి రావడం జరుగుతుందని, కావున వ్యవసాయ అధికారులు మా రాష్ట్ర అక్రమ జొన్నలను అరికట్టాలని వారికి విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా శాసనసభ్యులు రామారావు పాటలు పాడుతూ వ్యవసాయంపై మందులు అడుగు మందులు పిచికారీ చేయకుండా, యూరిన్ ఎక్కువగా వాడకుండా పశువుల పేడను ఆవు మూత్రం ఉపయోగించి పంటలకు వాడుకోవాలని పిలుపునిచ్చారు. మనం తినే ఆహార పదార్థంలో పిచికారీ చేయడం వలన అధిక యూరియా వాడడం వల్ల ప్రజల ప్రాణాలకు హాని జరుగుతుందని, అధిక పిచికారీ యూరియా వేస్తే ఆహార వస్తువులను తిన్నట్లయితే ప్రజలు అనారోగ్య బారిన పడుతున్నారని, హాస్పిటళ్ల పాలవుతున్నారని, అలా చేయకూడదని, ఆరోగ్యవంతులుగా ఉండాలంటే ఆవు పేడ ఆముదం పిచికారీ చేసినటువంటి కూరగాయలను తినాలని ఎమ్మెల్యే రామారావు పాటలు పిలుపునిచ్చారు.
అయితే అవి గతంలో మనకు బోల్వామ్స్ బాగా ఉండే సకింగ్ పెస్ట్ అంటారు సార్ దాన్ని, మనకు రసం పీల్చే పురుగులు ఉండే ఆ బెడద ఎక్కువ
భారత జాతికి చాలా అవసరమైనటువంటిది. That's why with the permission from honourable M L A గారు మళ్ళొకసారి గట్టిగా భారత్ మాతాకి. రైట్. సో.
మేము ఇంతకుముందు చాలా సార్లు మట్టి పరీక్ష చేస్తే మట్టి ఆటే ఆఫీసర్లు అంటే ఏమీ రాకుండా రిపోర్టే రాకుండా చాలా సార్లు అట్లా జరిగింది. ఇక్కడ అంజీ గారు ఉన్నారు. కానీ ఇప్పుడు మాత్రం అట్లా జరగనీయకుండా చూసుకొని స్ట్రిక్ట్లీ తప్పకుండా రైతులకు ఎలా అవసరం ఉంటే దానికి తప్పకుండా.
పోతుంది పంట మొత్తానికి. కానీ మేము చెప్పినటువంటి ఒక స్థితిగతులను మీరు బేస్ చేసుకొని స్ప్లిట్ అప్లికేషన్ నైట్రోజన్ అనగానే ఎన్నుకు బదులుగా మీరు యూరియాలు వేసినప్పుడు ఒక బ్యాగ్ వేస్తున్నారు. దయచేసి విచ్చలవిడిగా సిఫారసు కన్నా ఎక్కువగా మీరు ఎరువులు వాడినట్లయితే మీ భూములు నాశనం అయిపోతాయి. ఎందుకంటే మీరు చేసేటువంటి ఒక యాజమాన్య పద్ధతుల ద్వారా రేపు రాబోయే కాలంలో మీ భూములన్నీ కూడా, పంట భూములన్నీ కూడా ఈ క్షార భూములుగా మారే అవకాశం ఉంది. దయచేసి రైతు సోదరులందరూ కూడా కాస్త కూస్తో మీకున్నటువంటి ఒక పరిధి లోపల ఆ కంపోస్ట్ ఎరువులను, సేంద్రియ ఎరువులను వాడుకోండి. కొంచెం అడ్జస్ట్మెంట్ అయితే బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకు బయో ఫెర్టిలైజర్స్ ఉన్నాయి, అజిటోబ్యాక్టీరియా అని, ఫాస్ఫరస్ సాల్యుబుల్ అని, ట్రైకోడర్మా అని ఉన్నాయి. మన జనరల్గా మనకు అందరు కూడా శనగల్లో కానీ, కాటన్లో కానీ, కందిలో కానీ మనకు విల్టు అనేది ఎక్కువగా వడల తెగులు ఎక్కువ వస్తుంది. ఈ ట్రైకోడర్మా విరిడి కూడా మన డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా తయారు చేస్తున్నారు. ఇక్కడ మా రీసెర్చ్ స్టేషన్ లో కూడా అక్కడ హైదరాబాద్ లో ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ స్టేట్ అగ్రికల్చర్ యూనివర్సిటీలో మా వాళ్ళు కూడా ఈ ట్రైకోడర్మా విరిడి తయారు చేస్తున్నారు. అయితే how to apply trichoderma అంటే ట్రైకోడర్మా విరిడిని మన వాళ్ళు తీసుకొస్తున్నారు, వాడుతున్నారు. కానీ దాన్ని ఎట్లా వాడాలనేది మన పిల్లలకు, మన రైతు సోదరులకు కొంత పరిజ్ఞానం అవసరం.
పామ్ పంటను వేశాం సార్. సో ఈ ఆయిల్ పామ్ పంటను వేసిన అందరు కూడా వెయ్యి మంది రైతులు ఆయిల్ పామ్ పంటను వేశారు గత మూడు సంవత్సరాలుగా. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే మనం అన్ని ఇందాక నుంచి చెప్తున్నారు, శాస్త్రవేత్తలు చెప్తున్నారు, తర్వాత మన డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్తున్నారు, వరి పంట అయితేమి, పసుపు పంట అయితేమి, మిగతా పంటలకైతేమి యూరియా ఎక్కువ వాడాలి, యూరియా తక్కువ వాడాలి, మిగతా ఎరువులు వాడాలి, ఇవన్నీ చెప్తున్నారు. ప్లస్ మనకి సంవత్సరం పొడుగుతున్న ఏదో కార్యక్రమం ఉంటుంది. తర్వాత లేబర్ ఇంటెన్సివ్, మనకు బాగా లేబర్ ఎక్కువ మంది పడతారు. కానీ అదే ఉద్యాన శాఖ పంటలు, ఆయిల్ పామ్ లాంటి పంటలకైతే మనం చూస్తున్నాం ఇప్పుడు పని చేసే వాళ్ళు బాగా తక్కువైపోయారు, వ్యవసాయం కూడా బాగా కష్టమైపోయింది. ఎందుకంటే చదువుకున్న పిల్లలందరూ చదువుకుంటున్నారు, బయటికి వెళ్ళిపోతున్నారు, వ్యవసాయం చేసేవాళ్ళు తక్కువైపోతున్నారు, ఊర్లో ఉన్న వాళ్ళు మాత్రమే వ్యవసాయం చేస్తున్నారు. సో ఇట్లా వ్యవసాయం చేసేటప్పుడు ఏమైందంటే మనకి లేబర్ అనేది బాగా తక్కువైపోయింది. ప్లస్ అది కాకుండా ఖరీదు కూడా ఎక్కువైపోయింది. ఒక్కొక్క మనిషికి మనం కనీసం మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు మనం ఒక మనిషికి ఇవ్వాల్సి వస్తుంది. సో ఇట్లా ఇచ్చుకుంటూ మనం ఎరువులు వాడుకుంటూ పోయినట్టయితే మనకి వ్యవసాయం అనేది లాభసాటిగా కాలేనప్పుడు అప్పుడు ఉద్యాన పంటల వైపు దారి మళ్ళాలని చెప్పేసి నేను అందరినీ కూడా సవినయంగా కోరుతున్నాను.
Agriculture Research Centre Mudhole doctor E Narsaiah గారు, సైంటిస్ట్ కె విజయ్ కుమార్ గారు, డాక్టర్ కె కార్తిక్ గారు, అదేవిధంగా రైతులకు అవగాహన రావాలి. ఇష్టం వచ్చిన అట్లా మనకు అవసరం లేని పంటలకు కూడా యూరియా వాడద్దు. యూరియా వాడితే మన ఏదైతే అన్నదాత భూమి ఉంది ఆ భూమి చెడిపోతుంది. రాను రాను కాలంలో ఆ భూమిలో దానికి స్ప్రే చేయకుండా మన మన ఇంట్లో ఏదైతే బూట్ చేస్తుంది బూట్ చేస్తుంది, లేకుంటే ఆవుది ఆవు పెండ అయింది, ఆవు మూత్రం అయింది. మంచిగా ఒక కుటుంబానికి ఐదు పది చెట్లు పెడితే మనం మన కుటుంబానికి టమాటాలు తినచ్చు. నేను ఇలా పద్నాలుగు సంవత్సరాల నుంచి ఏ ఏ ఏ మన వంకాయ కానీ టమాటాలు కానీ కూరగాయలు బయట నుంచి తేను, ఇంటికాడనే పరికెట్ ముంగటనే కట్టుకుంటాను. మా పిల్లగాళ్ళు వేస్తారు, మా ఆడి పిల్లగాళ్ళు మా ఫర్టిలైజర్ వేస్తారు, గడ్డి తీస్తారు. అంటే దాంతో మన ఆరోగ్యం కూడా మంచిగా ఉంటుంది. ఆరోగ్యం కాపాడాలా. ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్. కామారెడ్డి మండల్లో ఒక విలేజ్కి వెళ్ళాను మొన్న పెళ్లి పోతే, ఒక్క ఎకరే ఉన్నది ఆ రైతుకు, ఒక్క ఎకర్ మూడు గుంటాల భూమి ఉన్నది ఆ రైతుకు. వాడు ఎన్ఆర్జిఎస్ ద్వారా ఇప్పుడు మనం ఏదైతే ఈ చేనుల పనిచేయాలని ఈజీఎస్ లో పోతాం, ఆ ఈజీఎస్ తోని పది లక్షల రూపాయలు వాడికి వచ్చినాయి. ఒక్క ఎకరానికి పది లక్షల రూపాయలు అంటే ఇంకా ఇంకా ఒక ఎకర భూమి తీసుకొచ్చాడు. వాడు ఏం చేసిండు, పది చెట్లు జామకాయలు, పది చెట్లు మామిడి, పది చెట్లు సంత్రా, తర్వాత గోట్ ఫామ్, మన బర్రెల ఫామ్, మన కోళ్ల ఫామ్, ఫిష్ పాండ్, ఇవన్నీ పెట్టి తర్వాత కోళ్ళు కూడా అనేక రకాల దేశీ కోళ్ళు ఉన్నాయి. కామారెడ్డి నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న వాళ్ళకి ఎవరికన్నా చికెన్ తినాలంటే వీడి దగ్గరికి వెళ్ళి చికెన్, కోళ్ళకి వెళ్ళి చికెన్ తీసుకుపోయి వాళ్ళు అందించుకుంటారు. అంటే ఆ రైతు సంవత్సరానికి కోటి రూపాయలు సంపాదిస్తున్నాడు. యూరియా వాడాలా, పెస్టిసైడ్ వాడాలా, అయితేనే దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది, రైతులు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. నేను ఒక ఉదాహరణ చెప్తున్నాను. మన పక్కకే నిర్మల్ జిల్లా ఉంది. అక్కడ దాదాపు వరి పంట చాలా ఉంది, దాదాపు ఎనభై శాతం వరి పంట ఉంది. మన దగ్గర అరవై శాతం వరి పంట ఉంది. అక్కడ వరి రైస్ మిల్లో పోతే మన బియ్యం ఏదైతే ఉన్నాయి డెబ్బై కిలోలు వెళ్తాయి, డెబ్బై రెండు కిలోలు వెళ్తాయి. మన దగ్గర మన ఏరియాల వరిలో వరి రైస్ మిల్లకు ఉండబోతే అరవై మూడు కిలోలు, అరవై నాలుగు కిలోలు బియ్యం వెళ్తాయి. ఎందుకు ఈ కారణాలు? ఎందుకు మన ఏరియాలో అరవై నాలుగు కిలోలు వెళ్తుంది, మన పక్క జిల్లా ఉన్న నిజామాబాద్ జిల్లాలో డెబ్బై కిలోలు ఎందుకు వాడుతుంది? అది ఆలోచించే మనకు కంపల్సరీ ఆలోచించాలా. ముఖ్యమైన ఉద్దేశం ఏమంటే వాళ్ళు యూరియా తక్కువ వాడతారు, పొటాష్ ఎక్కువ వాడతారు. పొటాష్తోని భూమి నష్టపోదు, యూరియాతోని భూమి నష్టపోతుంది. దానికోసం పొటాష్ వాడితే మంచిదే, కానీ యూరియా వాడడం తక్కువ చేయాలా.
అదేవిధంగా పత్తి పత్తి పంట ఉంది. పత్తి పంటకు చెట్టు పెరగాల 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 అనుకుంటే మనం యూరియా వేస్తూ పోతాం. యూరియా వేసిన తర్వాత వట్టి చెట్టు పెరిగితే కాదు, దానికి కాత పూత రావాలా. కాత పూత రావాలంటే పొటాష్ కంపల్సరీ కావాలా. మన మన ఇది పెండ ఏదైతే ఉంటుందో దానికి మన సేంద్రియ విద్య మన పెండ పెండ కూడా చేనులలో కంపల్సరీ కావాలా. దానికోసం అది ఎక్కువ వజన్ అవుతుంది, బరువు ఎక్కువ అవుతుంది, దానికోసం దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. ఇది ఆలోచించే మన విధానం మనం కంపల్సరీ చేయాలి. ఇక్కడ ఎట్లా ఉంది అంటే వెంకటాపూర్లో కానీ, పక్క చిల్లి చింతాలలో కానీ, ఏడుబీడ్లో కానీ ఒక వ్యవసాయ పరుడు ఏదో ఒక పంట పెట్టుకుంటే వీళ్ళంతా ఒకటే పంట పెట్టేస్తారు. వాడు పది బస్తాలు యూరియా వేసినట్టే వీడు పన్నెండు బస్తాలు యూరియా వేసేస్తారు. కానీ దానికి సాయిల్ టెస్ట్ చేసి ఆడ మనకి ఎంత కావాలా, ఏ టెస్ట్తోని ఏ పంట మంచిగా ఉంటుంది. వరి పెడితే వరి వేస్తారు, ఆ బ్రహ్మపత్తి అంటే బ్రహ్మపత్తిని పెట్టేస్తారు, లేకుంటే ఇంకా డీసీ టెస్ట్ అంటే అదే పెట్టేస్తారు. అంటే పంట ఏది పెట్టాలా అది కంపల్సరీ మనకు అవగాహన కావాలా. ఆ మన చేనుల మన భూమి ప్రకారం టెస్ట్ ప్రకారం ఏ పంట వస్తుంది అదే పంట పెట్టాలా. ఎందుకు మన ఏరియాలో పది కుంటలు పత్తి వస్తుంది ఎకరానికి, మరి ఖమ్మంలో పద్దెనిమిది కుంటలు వస్తుంది. ఇంత కారణం మనకు ఇవాళ ఐదు కుంటలు ఎనిమిది కుంటలు తక్కువ వస్తుందంటే కారణం ఏమో అది ఆలోచించాలా. నేను నిన్న మొన్న జొన్న కేంద్రాలు స్టార్ట్ చేశాను. జొన్న కేంద్రాలు అందుకూరులో పోయాను, కుంటాల మండల్లో రెండు ఎకరాలు జొన్న సాగునీరు చేశారు. రెండు ఎకరాల సాగునీరుకు డెబ్బై నాలుగు కుంటలు అంటే ఇరవై ముప్పై ఏడు కుంటలు జొన్నలు వెళ్ళినాయి. అడిగి ఏం అడిగినా నేను, అరే వైదు ఇంత డెబ్బై నాలుగు కుంటలు నువ్వు రెండు ఎకరాల జొన్న తీసినావు, నువ్వు ఏం చేసినావు అంటే వాడేమంటాడు, ఒకటే బ్యాగ్ యూరియా వేసినా, ఒకటే బ్యాగ్ వేసినా డిఏపి వాడలేదు, ఫోర్టీన్ థర్టీ ఫైవ్ ఫోర్టీన్ ఏదైతే కాంప్లెక్స్ దానికి ఏమంటారు కాంప్లెక్స్ కాంప్లెక్స్ ఏదైతే ఉంది అది వాడినా, స్ప్రే చేయలేదు, ఐదు సార్లు నీళ్ళు ఇచ్చిన. నేనన్నా దీనికల ముందు ఏ పంట ఉండారా అని అడిగిన, పత్తి ఉంది అని అన్నాడు. పత్తిలో కూడా జొన్న ఇలా ముప్పై ఏడు కుంటాలు ఎకరానికి వెళ్ళేదంటే వాడు ఎంత అదృష్టవంతుడు. మూడు రోజుల కింద మంచిర్యాల నుంచి వాంకడి మన ఆదిలాబాద్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నేషనల్ హైవే మూడు వేల ఐదు వందల కోట్లతోని మన కేంద్ర ప్రభుత్వం ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ నితిన్ గడ్కరీ గారు ఇనాగ్రేషన్కి వచ్చారు. నేను కూడా అక్కడ పోయినాను. పోయిన తర్వాత ఆయన స్పీచ్ లో ఏం చెప్పిందంటే అందరు ముంగట పదివేల రైతు సోదరులు ఉంటుంది, నా ఇంటికాడ పది ఎకరాల భూమి ఉంది, పది ఎకరాల భూమిలా నేను ఒక్క కోటి రూపాయల సంవత్సరానికి వెనక వేస్తా అంటే ఎకరానికి పది లక్షల రూపాయలు మునాఫా. ఎట్లా చేస్తారు సార్ అంటే నేను కేంద్ర సేంద్రియ విద్య అంటే ఫర్టిలైజర్ తక్కువ, పెస్టిసైడ్ తక్కువ, ఈ మన వేరు అవి ఎక్కువ వేస్తాను, పంట పండుతుంది అని చెప్తాడు. అంటే మనం తీసే పంట విధానం ఎట్లా ఉండాలా? ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. మన పక్కకు తరడా విలేజ్ ఉంది. తరడా విలేజ్ లో వంకాయ టమాటాలు మన పెళ్లికి వస్తే వంకాయ టమాటాకు మేము తరడా విలేజ్ లో పోతాం. ఎందుకంటే ఆడ వంకాయలు బాగా ఉంటాయి, టమాటాలు బాగా ఉంటాయి. అలా ఎట్లా వేస్తారు? వంకాయలు రేపు కావాలంటే ఇవాళ సింథటిక్ సింథటిక్ స్ప్రే చేస్తారు. అంటే సింథటిక్ తోని పురుగులైతే చనిపోతాయి. మన శరీరంలో ఏదైతే పురుగులు ఉన్నాయి మంచి పని చేసేటి, మనకు డైజెషన్ చేసేటి పురుగులు కూడా ఉంటాయి కదా, అటువంటి పురుగులు కూడా చచ్చిపోతాయి. అంటే మనం బీమార్ అయిపోతాం.